వెనుకున్న వ్యక్తులు ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారంటూ ఎమ్మెల్యే కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారంటూ కూడా పెద్ద పెళ్లికి సంబంధించిన ప్రజలు కొన్ని ఆ వాస్తవాలు చెప్తా ఉన్నారు అసలు ఏంటి నిజంగానే పెద్ద పెళ్లిలో భూదందాలు జరుగుతూ ఉన్నాయా నిన్న జరిగినటువంటి ఒక సంఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉంది పెద్ద ఏదైతే దేవాలయం పైన కూడా దాడి చేయడం జరిగింది అసలు ఈ దాడులు చేయడానికి కారణాలు ఏంటి ఈ భూదందాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇలా ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే ఈ విధంగా దగ్గరుండి భూదందాలు ఎందుకు చేయాల్సి వస్తుంది ఏందనే విషయాలపైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం వారు భారీ ఎత్న ధర్నాకు నిరసనకు దిగడం కూడా జరిగింది ఒకసారి వారి స్పందన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి అన్న మీ పేరు నా పేరు సతీష్ సతీష్ ఎట్లా ఏంది అసలు కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి పెద్దపల్లి ఎమ్మెల్యే ఇక్కడ భూదందాలు చేస్తా ఉన్నారు నిన్న జరిగినటువంటి దాడి కూడా ఏదైతే టెంపుల్ పైన దాడి కూడా జరగడం జరిగింది సో ఎట్లా చూస్తారు అది నిజమేనండి ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అతని అనుచరుడు అయిన భూతగడ సంపద ఇతర లోకల్లో ఉన్న ఎస్ఐతో కుమ్మక్కై ఇలాంటి భూ కబ్జలకు పాల్పడుతున్నాడు మళ్ళీ సగటు వ్యక్తి ఒక ప్లాట్ తీసుకుంటే అతనికి కబ్జా చేయడం దాని చుట్టూ కంచే వేయడం ఎవరైతే నాకు అమ్మారో అతని దగ్గరికి వెళ్ళి నాకు కబ్జా చేశారు ఇట్లా పెన్సింగ్ వేసారంటే నాకు అమ్మిన వ్యక్తి వెళ్ళి ఆ పెన్సింగ్ తీసేశాడు తీసేస్తే అతనిపైనే ఎస్సీ ఎస్టీ అట్రాక్ట్ కేసు పెట్టారు ఎందుకంటే వాళ్ళ అరచకాలు రోజు రోజు మంచి మిగిలిపోతున్నాయి ఏంటంటే ఎస్ఐ ఉన్నాడు లే మన వాడే కదా మనం ఏం చేసినా నడుస్తుంది అలా అని చెప్పేసి దందాలు పాల్పడుతున్నారు లాంటి పేద ప్రజలకు చిన్న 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 ఫ్లాట్ తీసుకొని ఎంతో కొంత కూడబెట్టుకుని ఫ్లాట్ తీసుకుంటే ఇలా కబ్జాలకు పాల్పడితే మా లాంటి సగటు వ్యక్తులు ఎలా బతకడం మా బాధ పోయి ఎస్ఐ వారికి వాళ్ళకి వినపిస్తే ఈ అనుచరులు రాసి ఈ బుతగడ సంపద అనుచరులు వీళ్ళు అనుచరులతో కలిసి మా పైన బెదిరింపులో పాల్పడడం ఇలా జరుగుతుంది నాకు అంటే ఏ అంటే నిజంగానే ఎమ్మెల్యేనే భూదండాలు చేస్తు ఇక్కడ పెళ్లికి సంబంధించి అతను అనుచరుడైన భూతగడ సంపద అనే వ్యక్తి కబ్జాలకు పాల్పడుతున్నారు చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా ఒక ఒక సంఘటన జరిగింది దేవాలయం కూల్చడం దానిపైన దాడి చేయడం ఇలాంటి పైన దాడి చేయడం ఈ దేవాలయాలనే దాడి చేయడం అంటే మామూలు సగటు వ్యక్తుల పరిస్థితి ఏంటిది దాడి వచ్చేసి దేవాలయం పైన దాడి చేసిన వ్యక్తులు వాళ్ళు ఎందుకంటే సీసీ ఫుటేజ్ కూడా ఉన్నాయి అవసరం అనుకుంటే ఎందుకంటే అక్కడ ఉన్న సీసీ మీరు చూడవచ్చు వాళ్ళు ఎవరో మీకు తెలిపింది ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది కబ్జాలు సార్ కబ్జాలు కామన్ గా కొనుక్కున్న ఫ్లాట్లే కబ్జాలు అవుతుంది ఇలా దేవుని గుళ్ళ పైన కూడా కబ్జాలు అంటే కబ్జా కోసమే దేవుని దేవస్థానం పైన దాడులు జరుగుతున్నాయి అనుకోవచ్చు అనుకోవచ్చు ఎమ్మెల్యే ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే అతను ఎమ్మెల్యే దగ్గర ఉండే అతను కూడా మాకు దగ్గర ఎందుకంటే అతన్ని గెలిపించుకున్న మాకేదైనా పేదలకు న్యాయం చేస్తాడని ఇలాంటి భూ దందాలకు పాల్పడితే అతని అనుచరులు మాలాంటి వాళ్ళకి ఇలా న్యాయం జరుగుతుంది మాలా మధ్య తరగతి వాళ్ళకు వచ్చింది ప్రజలందరూ కూడా ఏం చెప్తారన్న అవును సార్ ఎందుకంటే ఇది ఇక్కడితో ఆపేయాలి ఇక ముందు ఇలాంటి చేయకూడదు దందాలు చేయకూడదు మాలాంటి సగటు బతకడం అందుకోసమే మేము ఈ ధర్నా చేయడం జరిగింది అంటే ఎన్ని ఎన్ని ఎకరాలు తీసుకోవచ్చు స్వాధీనం చాలా ఉన్నాయి సార్ ఇప్పుడు ఎందుకంటే నేను ఒక సగటు వ్యక్తిని ఎందుకంటే నా బాధ చెప్పుకుంటాను ఒక చిన్నపాటి ప్లాట్ తీసుకున్నాను నేను నా అది నా అబేదైనా అలాంటి ఇంకెన్ని జరిగి ఉంటాయి అనుచరులు బెదిరింపులో పాల్పడడం ఇక బెదిరించడం అంటే సార్ మీకు తెలియదు ఏముంది ఇలా మీరు ఇలా ఇలా కేసు పెట్టారట అలా చేయద్దు కేసు పెడితే మేము ఏదైనా చెప్తాం మరలా అని బెదిరింపులో పాల్పడడం మరి ఇంత అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒకవేళ ప్రజాపాలనంటా ఉంటారు ఇవాళ మరి పేదల భూములు గుంజుకొని ఇవాళ దేవస్థానం పైన దాడులు చేయడం ఎట్లా చూస్తారు ఇదంతా కూడా అదే సార్ ఎందుకంటే ఇప్పుడు మేము ఎందుకంటే అతన్ని ఓట్లేసి గెలిపించుకున్నాం మాకు ఏదైనా న్యాయం చేస్తాడని అతను అనుచరులు దాడి చేయడం వల్ల అతను కూడా కొంచెం దృష్టి పెట్టాలి అలాంటి పేదల పైన అతను కూడా దా దృష్టి తీసుకొని అతను కూడా చర్య తీసుకోవాలి వాళ్ళ పైన ఇలాంటివి ఆపేయాలని చెప్పాలి ఎలా సార్ ఇక్కడ పోలీసులు కూడా మీకు సపోర్ట్ చేస్తలేరా పోలీసు అంటే సార్ సపోర్ట్ చేస్తాం కాకపోతే ఏంటంటే సార్ అంత చూసి చూడనట్టుగా ఎందుకంటే అతని అనుచరులు ఎస్ఐ తొక్కు ముక్క అవ్వడం ఎట్లా ఉంది ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే అంత కొంచెం కుంభకాయరు అంత కబ్జాలు భూమి కబ్జాలు చేసుడు నిరుపేదల గుంజుకున్నాడు ఇప్పుడు నా ఇంతకు ముందు అన్న నల్ల నీళ్ళు వచ్చినాయి అన్ని రైతు బంధువులు పడ్డాయి ఇప్పుడు జనాలు అయితే చచ్చిపోతారు ఎవరికి ఏం రూపాయి అందుతలేదు ఆ పెంచిన పైసలు కూడా కరెక్ట్ వాడతలేవు అంతే పథకాలు ఏమైనా పథకాలు ఏమచ్చినాయి మన వచ్చినాయి వాళ్ళకి ఏమచ్చినాయి వాళ్ళని చెప్పమానండి జనాన్ని కూడా ఎందుకు దాడి దాడి చేసిన వాళ్ళు ఆ లెవెల్ తుడాంకులు దొరుకుతారు కదా ఎందుకు చేసారు వాళ్ళది క్యారెక్టర్ ఏంది వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది మన హిందూ మత సాంప్రదాయం కోసం వాళ్ళు ఏం చేశారు ఎందుకు చేశారు అన్నది రాజకీయ నాయకుల వల్లనే ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతాను పెద్ద పెళ్ళలో ఈ భూదండలు ఇవన్నీ నడుస్తున్నాయి నిజం అనుకోవచ్చా పేదల భూమి హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు ఎందుకు నడుతానే ఇక వాళ్ళకి తెలుసు వాళ్ళ రాజకీయాలు ఉన్న ఉన్నకే ఇస్తారు లేనోనికే ఏం లేదు ఎప్పటి చెప్పా ఎనుగులనే గుడిసెలోడు గుడిసెళ్ళే బతుకుతాడు ఉన్నోడికి ఎమ్మెల్యేలు మన సర్పంచులు ఎంపీటీసీలు చెప్పిన వాళ్ళకే అత్తానే ఇక బయట లేదు ఇంత నానబెడతారు వాళ్ళకేం రూపాయి అత్తలేదు ఏవనిక లేవు అంతే ఉన్నది పరిస్థితులు ఉన్నానికే ఇల్లు ఉన్నానికే ఇల్లు వస్తుంది నల్ల నీళ్ళలో ఒక్కడైతే ఇరవై ముప్పై ఇళ్ళకు నీళ్ళు లేవు మొత్తానికే కబ్జా చేసేవారు అంతా అంటే ఇట్లా కబ్జాలు చేస్తే మరి మీ పరిస్థితి ఏంది పేదల పరిస్థితి అంటే ఎమ్మెల్యేకు ఎంపీలకు వాళ్ళకు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఆలకు తెలవాలి ఇక మేమేం చేస్తాం మేము ఇంటికాడ మొత్తుకుంటే మాది మమ్మల్ని లెవెల్ పట్టించుకుంటారు పట్టించుకోరు మన ప్రెస్ మీటింగ్ పోయినా కూడా మమ్మల్ని లెవెల్ పాటించుకుంటారు రేపు వచ్చి చేస్తాడు దగ్గరికి వచ్చి ఎవరు చేయరు ఇక అది మేము వేసి మా ఓట్లు వేసే మాది బుద్ధి తక్కువైంది ఎందుకు అప్పుడే బుద్ధి తక్కువైంది అనుకోవాల్సిన అవసరం ఇక ఇప్పుడు చేసిండే కదా కేసీఆర్ నీళ్లు మొన్న రెండు రోజులు ఆ నల్ల బంద్ అయింది నాకు కేసీఆర్ సార్ ఇచ్చిన రెండు రోజులు నీళ్ళు రాకపోతే నేను బకెట్లతో వేరే బాయికి పోతే వాడు బయటికి వెళ్ళదే నీళ్ళు మోసుకొచ్చుకున్నా ఉన్నప్పుడే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మంచిగా ఉన్నా ఎమ్మెల్యే అంటే ఆయన ఎక్కడ చెప్తాడు మా ఊరికి వచ్చిందే లేదు అప్పుడు అప్పుడు నమస్కారాలు పెట్టుకుంటా వచ్చారు అలా బిడ్డ నాకు నమస్కారం పెట్టింది అందరు మమ్మల్ని కూడా మా డాడీని ఒకసారి కాపాడు మేము అన్ని చేస్తాం అందరికి బంగారు ఇండ్లు కట్టిస్తాం రోడ్లు మంచిగా చేస్తాం అని చెప్పారు కథం ఆ అవసరానికి ఇంతవరకు రాలే కాసాపురకు కాసపరుగు రానే రాలే ఇంతవరకు ఎమ్మెల్యేని ఇలా ఇక్కడ ఏ ఇబ్బంది కాకుండా ఏమైతుంది సార్ ఇబ్బంది ఆయన ఇబ్బంది పెట్టబట్టే కాదు ఇబ్బంది అయ్యేది ఇబ్బంది పెట్టకుండా మనం ఎందుకం ఈ ఫ్రెష్ మీటింగ్ ఇవన్నీ ఎందుకు పెడతాం రోడ్ల పైకి వచ్చారు రాకుండా ఇప్పుడు మేము ఎందుకు వచ్చినాం ఈ ఒక్కొక్కరికి ఐదు ఆరు వందలు వాళ్ళు నాటేసేటోళ్ళకు ఆరు వందలు గుత్త గోతారు మొదలకాయ వెయ్యి రూపాయల కాయకి అవన్నీ వదిలిపెట్టుకొని ఎందుకు వచ్చినాం న్యాయం కావాలంటారు న్యాయం కావాలి మేము అందరం వచ్చిన పనులు వదిలి పెట్టుకొని ఒక్కొక్కలం నార్లు వేసేటోళ్ళు నాట్లు వేసేటోళ్ళు నీళ్ళు లేక కొంతమంది వస్తారు కాలువ నీళ్ళు మోటార్ లాంటి కాలిపోయినాయి అట్లున్నాయి మరి దాడి చేసిన వ్యక్తులు ఎవరో తెలియదు ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేస్తాను డిపార్ట్మెంట్ అయితే దొరకబట్టాలి కదా డిపార్ట్మెంట్ ఏం చేస్తారు సిసి ఫుటేజ్లు ఉన్నాయి ఎన్నో కారణాలు ఉన్నాయి దొరకబట్టాలంటే దొంగ మొన్న దొంగతూర్తిలో యాభై మేకలు ఎత్తుకపోయారు ఇంతవరకు దొరకలే వాడిని ఎత్తి నిర్మతుకుంటాను వాడి ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకపోయారు సీసీ కెమెరాలు ఏం చెప్తానే డిపార్ట్మెంట్ ఏం చేస్తారు అంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుచరులు భూదంధాలు చేస్తారని ఆరోపణలు చాలా వరకు వస్తున్నాయి మరి పోలీసులు పట్టించుకుంటులేరా ఏం డిపార్ట్మెంట్ పోతే తెలుసు పైన కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటారు ఎమ్మెల్యే వాళ్ళు పోలీసు వాళ్ళు అందరు కుంభక్క అయినాక ఏం చెప్తాం సార్ వాళ్ళందరు కుంభ అయినాక మనం ఏం చెప్తాం అట్లున్నాయి డిపార్ట్మెంట్ పరిస్థితి కారా ఎందుకు గారు అట్లుంది పది ఎకరాల భూమి వాళ్ళ ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి ఇస్తాడు మా మాసోటి పాదళ్లకు ఏం లేసారు మా మేము అన్ని ఇస్తామన్నాడు ఇరవై ఐదు వందలు అన్నాడు మాకు ఏది లేదు మా బతుకుడు కూడా కష్టం ఉన్నది మాకు ఏం ఒక గుంట భూమి లేదు మా పరిస్థితి అలాగే ఉన్నది రోడ్డు మీద కూరగాయలు పెట్టుకొని నేను నమ్ముకొని నా పిల్లల చదవలేక ఏం లేక మాకేం సాకేం చేసి ఎమ్మెల్యే చూడండి సార్ మా ఇంటికి వచ్చి చూడండి మాకు ఏమన్నా ఉందేమో గెలిపించినందుకే గెలిపించినందుకే మాకు ఈ శిక్ష వేల పిచ్చిన అన్నాడు మా ఆడళ్ళకు పిలిచిన అన్నాడు ఏది ఎవలకేసిండు బస్సు పాస్ అన్నాడు బస్సు ఉచితంగా అంటే అది ఇడివాకుంటే ఎక్కిపోతారు మేము ఎక్కడ పాదళ్ళం ఎక్కడ పోతాం అది ఒక్కొక్కటి ఒక్కడ తెలియదు బతకే తెలియదు ఆ బస్సు రెండు అవుతారు ఆ బస్సు ఫీరి మాకెందుకు అది తీసేసి మాకు ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు వేసినా చాలు మా మాసం పాయిదోళ్ళు తిని బతుకుతాం మాకు సన్న బియ్యం అన్నాడు ఏవి అవే దొడ్డు బియ్యం కాంగ్రెస్ పట్టించుకుంటా పెద్ద పట్టించుకుంటే మాకు రావాలి సార్ ఇదివరకు రెండు సంవత్సరాలు అయితే మమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటారు పిల్లలు ఆగవేయరు మేము ఆగం మాకేం లేదు అసలు ఒక్క గుంట భూమి లేదు ఎందుకు మాకు ఉన్నాం కద మేము ఎందుకు అంటాం ఆ సార్లు ఏం లేదు ఎవరు వాటిది ఇల్లు కూడా మేము కొనుక్కుంటున్నాం మా ఒక అయిన దగ్గర కొనుక్కుంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంది అది పట్టగానిచ్చులేదు ఇల్లు అంటే అల్లానుడు వాళ్ళంటి ఇల్లు అనుడు పట్ట కూడా మాకు అవులేదు గరీ బలం పైసలు పెట్టుకొనుకున్నాం అప్పుడు మా కైకి దార కొనుక్కున్న భూమి కూడా మాకు పట్టా ఉండలేదు చెప్పండి బ్రదర్ ఏంటి అసలు పెద్ద ఏం జరుగుతా ఉంది భారీ ఎత్తున పూదందాలు చేస్తూ ఉన్నారని కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి ఏం చెప్తారు పెద్ద ఎమ్మెల్యే మొత్తం భూదందాలు భూ భూ కబ్జాలకు మొత్తము అనుచరులతోని చేపిస్తా ఉన్నాడు మళ్ళీ అది ఓను మళ్ళీ గుడి గుడి భూముల మీద కూడా అలా అనుచరులతోని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అసలు ఎటు చూసినా దౌర్జన్యం ఇష్టానుసారంగా అనుచరులతోని మొత్తం దాడులకు పాల్పడుతూ ఉన్నాడు ఎటు చూసినా ఎటు చూసినా భూతగడ్డ సంపత్ అనే అనుచరుడు ఎమ్మెల్యే అనుచరుడు వాళ్ళ అనుచరులతోని మొత్తము భూ కబ్జాలు భూ కబ్జాలు చేస్తూ నిన్ననే నిన్ననే మా పెద్దమ్మ తల్లి మా ఇష్ట దైవము పెద్దమ్మ తల్లి దేవాలయంలో వాళ్ళ దగ్గ భూతగడ్డ రాజ్ కుమార్ భూతగడ్డ నరేష్ వాళ్ళిద్దరు కలిసి గుళ్ళలోకి చొరబడి గుడిలో అక్కడ పూజారిగా ఆయన గుడి శుభ్రం చేస్తూ ఉంటా అంటే ఆయన తాళం గుంజుకొని లోపల తాళం పెట్టుకొని మరీ గుడిలో ఉన్న గుడి నిర్మించిన గుడి దాత కొలిపాక నర్సయ్య శంకరమ్మ గారులది అది వాళ్ళ పేర్లను ధ్వంసం చేసి కుర్చీలు విరగొట్టినారు వాళ్ళు ఎవరు వచ్చినా మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోరా ఏం బిక్కుండరు బిక్కోపోరాపై మాకు ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అండా దండ ఎస్ఐ కూడా మేము చెప్పినట్టే వింటాడు అని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పినారు ఎంత ఎంత అంటే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు ఏం అంటే నిజంగానే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే హస్తము ఉంది మీరు ఏం చేసినా నేను చూసుకుంటా అనే దండా వాళ్ళకి ఇవ్వడంతోనే ఇంత దారుణంగా పాల్పడతా ఉన్నారు దారుణాలకు పాల్పడుతా ఉన్నారు ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు కూడా వాళ్ళ ఇద్దరు అనుజులు బూతగడ్డ రాజ్ కుమార్ వాళ్ళ తమ్ముడు కూడా ఇప్పుడు వచ్చి ఇంటిపై ఒకరి ఇంటిపైకి దాడికి కట్టెలతో కర్రలతో వచ్చి వచ్చే వచ్చారు ఆయన ఇంట్లో ఆయన గుడిలో ఎందుకు పేరు వాళ్ళ కొట్టిరా అని చెప్పేసి అంటే ఆయనను అడిగినందుకు ఆయనను కొట్టడానికి ఇప్పుడు ఇంటి వాళ్ళ ఇంటికి దాడికి కూడా వెళ్ళినారు ఇప్పుడు ఎట్లా బ్రదర్ మరి ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గాన్ని చూసుకోవాల్సినటువంటి ఎమ్మెల్యే ఇవాళ భూద్ అందాలకు పాల్పడితే పరిస్థితి ఏంటి ఆయన అసలు బూద్ కబ్జాలకు ఎమ్మెల్యే అయినా తెలుస్తలేదు ప్రజలకు సేవ చేయడానికి వచ్చిందా తెలుస్తలేదు కానీ వాళ్ళ దగ్గర అనుచరులకు మాత్రమైతే ఇష్టాచారంగా ఏది పడితే అది చేసుకోరి విచ్చలవిడిగా దోచుకోరి దౌర్జన్యం చేయరి అన్నట్టు వ్యవహరిస్తా ఉన్నట్టు అయితే కనబడతా ఉంది పెద్ద పిల్ల పోలీసులకు కావచ్చు లేకపోతే న్యాయస్థానం కావచ్చు వెళ్ళి ప్రయత్నం చేసి చేసినాము చేసినా ఫలితం లేకుండా పోతా ఉంది ఎస్ఐకి అసలు మేము సమాచారం ఇవ్వకముందే మరి ఎవరిచ్చిరా తెలియట్లేదు అసలు మీరు జస్ట్ దరఖాస్తు ఇవ్వండి మీరు దరఖాస్తు మేము అన్నట్టు కూడా ఆయన మామూలుగానే మాట్లాడుతా ఉన్నాడు ఆయన వాళ్ళకి ఏముంది ఏమన్న ఎమ్మెల్యే చెప్పినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు వాళ్ళు ఏదో మేము చూసుకుంటాములే అన్నట్టు మాట్లాడుతున్నారు తప్ప సీరియస్నెస్ అయితే కనబడతలేదు వాళ్ళ దగ్గర చూసుకుంటా పోం కావాలి ప్రజల ఇక వాళ్ళకే తెలియాలి ఎందుకంటే ఇక వాళ్ళు ఆయనే ప్రజల కోసం సేవ చేయాల్సిన వ్యక్తి కూడా ఆయన దో దోచుకోరి దౌజన్యం చేయి కుమ్మక మొత్తం కుమ్మకాయ ఇష్టానుసారణంగా వ్యవహరిస్తాక ఏం మాట్లాడతాం వాళ్ళకి ప్రజలకు సేవ చేయాల్సింది పోయి వాళ్ళే దౌజనాలకు పాల్పడితే ఎవరు చెప్పుకుంటాం ఎవరు చెప్పుకుంటాం ఇక ఎంతమంది ఉంటారు బాధితులు దీనికి సంబంధించి భూములకు సంబంధించి వాళ్ళ భూములు కోల్పోయిన వాళ్ళు ఉంటారు దాదాపుగా ఒక పది మంది వరకు కంపల్సరీ పది మంది వరకు అది వెళ్తారు ఉంటారు ఇంకా పది పది మందికి వెళ్తారు తప్ప వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు వాళ్ళు ఇక వాళ్ళ బాధలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు టెంపుల్ పైన దాడి ఎందుకు చేయాల్సి వచ్చి వాళ్ళు ఎందుకు చేసి అసలు ఇష్టం గొడవకు దారి తీయడానికే తప్ప వీళ్ళు ఇప్పుడు హిందుత్వం హిందుత్వం అని కొట్లాడుతూ ఉంటాడు భూతగడ్డ రాజ్ కుమార్ అని ఆయనే హిందుత్వం గురించి మాట్లాడే వ్యక్తి నిన్న పోయి మొత్తం గుళ్ళోకే వెళ్ళి పగలబెట్టినంటే ఏం మాట్లాడతాం ఎవరి అండదండ ఉన్నట్టు పక్కాగా ఎమ్మెల్యే అనుచరుడు భూతగడ్డ సంపత్ ఆయనకు ఉన్నదన్న బలంతో ఆ సంపత్కు ఎమ్మెల్యే ఉన్నాడన్న బలంతోనే వీళ్ళందరూ చేస్తారు దౌర్జన్య గురి చేస్తారు తప్ప వేరేం లేదు ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటారు ప్రజాపాలన పెద్దపల్లిలో వర్తిస్తుందా లేదా లేదు ఎక్కడ చూసినా తిరుగుబాటే ఎక్కడ చూసినా తిరుగుబాటే తప్ప ఎక్కడ కూడా ఫలితం లేకుండా పోయింది ఎక్కడ కూడా ఫెయిరే పెద్దపల్లి ఎమ్మెల్యే పూర్తిగా విఫలమైండు అని చెప్పుకోవచ్చు ఆ రాజకీయం లేదు రాజకీయం అనేది కాదు అది మొత్తం దౌర్జన్యం పాలన కింద మనం అనుకోవాలి ఏం న్యాయం జరగాలంటే చటరి చటరితే చర్యలు తీసుకోవాలి తప్ప సామాన్య ప్రజలు మేము ఏం చేయగలుగుతాము సామాన్య ప్రజలకు మేము ఏం చేయగలుగుతాము చటరితే చర్యలు తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ కుమ్మక్క మేము ఎవరికి చెప్పుకోమంటారు నిన్న కూడా దరఖాస్తు ఇచ్చినాము ఆ దరఖాస్తు ఇచ్చిన కూడా ఇప్పటికి కూడా వాళ్ళను ఆ ఇప్పటి వరకు కూడా తీసుకురాలేదు వాళ్ళను ఇప్పటి వరకు కూడా వాళ్ళని తీసుకురాలేదు వాళ్ళ ఇద్దరిని కూడా రోడ్లపై కట్టెలు కట్టుకొని దెబ్బ తాకినట్టే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేసిన ఇక్కడ రోడ్డు మించే లేసేది లేదు రోడ్డు నుంచి లేచే ప్రసక్తే లేదు వాళ్ళని అరెస్ట్ చేసినాక రోడ్డు మీదే కూర్చుంటాం వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించాలి కంపల్సరీ వాళ్ళని వాళ్ళని శిక్షించినాకనే మీకు ఎంజాయ్ చేస్తాం గుడిపైన బా మదే మత్తులో కైన మత్తులో చేసి వాళ్ళు మేము సొంతగా మన ఇష్టపూర్వకంగా కట్టుకున్న గుడిని వచ్చి కూలగొట్టారు తప్పు వాళ్ళు దీనికి కఠినంగా శిక్షించాలి మన శిక్షించేలాగా ఇక్కడ పోయే లేదు నిన్న కేజీవేటిలో అరెస్ట్ ఏలాలని ఇదర్ అరెస్ట్ యాలే అవరాగా లేదు లేదు తెలుతలేదు ఎందుకు అరెస్ట్ చేయాలన్న రా ఆ تیل वाले మా బాధ అందుకని రోడ్ మీద కూర్చున్నాను వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేసినాక కన్సిలస్ట్ మా కుల దేవత కుల దేవత గుడి అది ఆ ఇప్పుడు వేరే కూడా కూడా ఇప్పుడు అదే వేట అది పెద్ద పెద్ద అయితుండే మనం మనం అని చర్చ అయితే లేదు అందులో అరెస్ట్ చేస్తలేరు అది గుడి సమస్య ఎంత పెద్ద సమస్య అది ఈ వరకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టాలి చేయలేదు ఇప్పటి వరకు సార్ రోడ్ల మీద కూర్చుంటే నిన్న నైట్ ఉంది కదా సార్ రోడ్ల మీద కూర్చుంటే నైట్ అట్టు ఉంది కదా సార్ గుతగడ్డ సంపత్ భూతగడ్డ నరేష్ రాజకుమార్ బూతగడ్డ రాజకుమార్ వాళ్ళు వెనక్కి అనుకోవచ్చు ఎందుకు దాడి చేశారు వాళ్ళకి వాళ్ళ మనస్పర్ధలు మనం ఉంటే మాత్రం చెప్పుకోవాలని గుల్ల పోయి పల్లగొట్టడం అవసరం లేదు కదా సార్ ఒక ముప్పై లక్షలు పెట్టి గుడి కట్టించుకునే పేరు పెట్టుకున్నారు దాని మీద అందరికీ ఆ ఇవారికి లొల్లీలైనా పేరు ఉండాలని చెప్పిన అయిపోయింది మళ్ళీ నిన్న పోయి మళ్ళా రాత్రి సాయంత్రం కూడా పల్లె కొట్టిరు వాళ్ళ ఇది పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాము వాళ్ళు ఇవరికి అరెస్ట్ చేయలేదు అందుకని నేను సంచల చేస్తున్నా ఇప్పుడు సార్ చెప్పాలి శిక్షించాలి శిక్షించాలిగా దిగుతాడు రౌడ్ ఈజం చేస్తాడు రౌడ్ ఈజం చేస్తాడు వాడు ಎಲ್ಲದಿ ಮೂಲ ಕೊಟ್ಟೆ ಗುಡಿ ಮೂಲ ಕೊಟ್ಟೆ ಅಂತ ಸರೇ ಕೂಲಗೊಟ್ಟ ಆ ಕೂಲ ಕೊಟ್ಟಿನ ಇಪ್ಪ అందుకే మేము ఈ ధర్నా చేస్తున్నాం అంతే అదే కదా బంత బయటపడాలని ఈ ధర్నా కదా వాళ్ళు ఎవరు దొరికే రాక మేము ఇక్కడ నుండి లేవాముడి ఆ గుడిపై దేవుడు ఊకుంటాడు అదే కావాలి మా గుడ కావాలి ఎస్ఐ కూడా మాకు ఎస్ఐ కూడా ఎవరో చెప్పుకునే ఏం కాదని మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు ఈ విషయం గారికి తెలుసు నిన్న సాయంత్రం తెలిసినా కూడా ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు వాళ్ళ మీద ఎందుకు సార్ నిన్న నుంజలు ఎందుకు తీసుకోలేదు వాళ్ళని ఎందుకు పడక రాలేదు వాళ్ళను ఏంటంటే దొంగతనం అయింది టాప్ లోపల్ సార్ గిట్టరు ఆడికి వేరు అదే కన్నర్ దొంగతనం కదా ఆ ఇచ్చారు కంపల్సరీ ఇప్పుడే అరెస్ట్ చేస్తారు మా హిందువుల మన వాళ్ళని దెబ్బ తీసుకొరు వాళ్ళు ఆ హిందూ హిందూ అని చెప్పేసి అతనే తిరుగుతాడు హిందూ హిందూ అని చెప్పి అతనే తిరుగుతాడు

భూతగడ్డ సంపద అనుచరులు భూతగడ్డ సంపద అనుచరులు భూతగడ్డ రాజ్ కుమార్ భూతగడ్డ నరేష్ వీళ్ళిద్దరు పెద్దమ్మ దేవాలయాలకు చొరబడి అక్కడ పూజారి పూజారి అక్కడ గుడిని శుభ్రం చేస్తా ఉంటే ఆయన నెట్టివేసి గుళ్ళలోకి చొరబడి అక్కడ ఉన్న తాళం వేసుకొని మరి గుళ్ళో ఉన్న కుర్చీలను గుడిలో గుడి నింపించిన గుడి దాత కొలిపాక నర్సే కొలిపాక శంకరమ్మ గారులది వాళ్ళ పేర్లను ధ్వంసం చేసి వాళ్ళ గుడి విగ్రహాన్ని కూడా కూర్చోడానికి ప్రయత్నం చేసినారు వాళ్ళ మీద చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని శిక్షించాలి వాళ్ళ నిన్నటి వరకు ఇప్పుడు నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది నిన్నటి నుంచే ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళు ఇప్పటికీ తెలుగువాడలో తెలుగువాడలో కర్రలు పట్టుకొని దౌర్జన్యంగా తిరుగుతూ ఉన్నారు ఎందుకు పగలగొట్టినని చెప్పేసి అడిగితే వారి మీదకే దాడులకు దాడులకు తిరుగుతూ ఉన్నారు దాడులకు పాల్పడుతూ ఉన్నారు ఇప్పుడు కూడా ఒక వ్యక్తి నూనె నరసి ఉంటే ఇంటికి ఆయన నిన్ను అడిగినందుకు ఈ రోజు వాళ్ళ ఇంటికి కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని వెళ్ళి కొంచెం అయితే చంపుతూ ఉంటాడు ఆయన ఇంట్లో లేడు ఇంట్లో ఉంటే ఆయన ఇప్పుడు చచ్చిపోతూ ఉండే ఇప్పుడు కూడా పది మందిని వాళ్ళ దోస్తులను జమ చేసుకొని మొత్తం వాడలో ఇష్టానుసారణంగా తిరుగుతూ ఉన్నాడు అలాంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలి ఇలాంటి వ్యక్తులను బయట తిరగనివ్వకూడదు అని చెప్పేసి మేము కొడుతూ ఉన్నాము ఇక చేసిన మేడం నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి కాల్ చేశాము ఎస్ఐ గారికి చెప్పాము ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వండి మేము చర్యలు తీసుకుంటాం అన్నారు వాళ్ళు చెప్పిన వెంటనే చెప్పిన వెంటనే ఆ లోపే మేము వచ్చాము దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు ఇష్టానుసారంగా తిరుగుతా ఉన్నారు ఆయనే వల్ల ఈ రాజ్ కుమార్ భూతగడ్డ రాజ్ కుమారు భూతగడ్డ సంపద మాకున్నాడు ఎమ్మెల్యే మాకున్నాడు అని ఇష్టానుసారంగా వాళ్ళు దౌర్జన్యంగా ఇట్లా గల్లలు ఎగిరేసుకుంటా తిరుగుతా ఉన్నారు వాడలా ఇప్పటికీ గుడి కట్టి గుడి నిర్మించి నలభై లక్షలు పెట్టి కొల్పేగ నరసింహ శంకరమ్మ గారు మా ముదిరాజు కులస్తులకు వాళ్ళు కోరిక వాళ్ళు ఇష్టం ఇష్టమైంది వాళ్ళ కోరిక నెరవేర్నందుకు వాళ్ళు నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించినారు గుడిని నిర్మించినారు వాళ్ళు కట్టి ఉత్త చిన్న చిన్న గేటు పెడితేనే గుడికి పేరు గేటు పెట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టుకుంటా ఉండరు నలభై లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించుకుంటే పేరు పెట్టుకుంటే అది వాళ్ళకి నచ్చట్లేదట ఒక వ్యక్తికి నచ్చినంత మాత్రం అది అది అదే పోతా వాడిని ఊరుకునే లేదు వాణ్ణి శిక్షించాలే ఇది పరిస్థితి ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి టెంపుల్ పైన దాడి చేశారు దుండగులు కొంతమంది సో వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తా ఉన్నాయి సో వాళ్ళ పైన యాక్షన్ ఇప్పటివరకు కూడా తీసుకోలేదంటూ కూడా ఇక్కడ స్థానికులు బయటకు వచ్చి భారీ ఎత్న ధర్నా చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఆ గుడి కూడా కొట్టినటువంటి వాళ్ళని పట్టుకోవడంలో విఫలమైపోయింది సో ఇది రాజకీయంగా ఇక్కడ ఈ దైవానికి సంబంధించి మరి రాజుకుంటున్నటువంటి అంశాలు చూస్తా ఉన్నాం భారీ ఎత్న ధర్నా అయితే చేస్తూ ఉన్నారు సో ఆ వ్యక్తులను ఎందుకు అదుపులోకి తీసుకోలేదు ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు అంటూ కూడా స్థానికులు పైకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము సో ఖచ్చితంగా ఆ దుండగులు ఎవరైతే ఉన్నారో గుడిపైన దాడి చేసినటువంటి దుండగులని ఖచ్చితంగా శిక్షించాలి వారికి కఠినంగా కఠిన చర్యలు విధించాలంటూ కూడా ఇక్కడ స్థానికులు మాట్లాడుతూ ఉన్నారు సో భారీ ఎత్తున చూడొచ్చు పెద్దపల్లి చౌరస్తాకు సంబంధించి ఇక్కడ భారీ ఎత్తున ధర్నా అయితే జరుగుతూ ఉంది స్థానికులు దాదాపు ఒక వేల సంఖ్యలో కూడా ఇక్కడికి వచ్చి ధర్నాలు పాల్గొనడం జరిగింది సో దైవాన్ని గుడిని ఎంతో ఆరాధంగా చూస్తూ ఉంటాం అలాంటిది మరి ఇవాళ కూలగొట్టడానికి గల కారణాలు ఏంటి ఎందుకు ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నారు సో పైన రాజకీయాలు మానుకోవాలంటూ కూడా కొన్ని మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తూ ఉన్నాను సో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎమ్మెల్యే అనుచరులు అనుచరులు కూడా పాల్పడతా ఉన్నారు భూదండాలకు కూడా పాల్పడతా ఉన్నారు సో ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు స్పందించలేదంటూ కూడా రోడ్డుపైకి ఎక్కేసరికి ఒక్కసారిగా పెద్దపల్లి చాలా ఉధ్రిత పరిస్థితి అయిందని కూడా చెప్పుకోవచ్చు సో పోలీసులు రావడం జరిగింది ఎక్కడెక్కడ అదుపులోకి తీసుకుంటా ఉన్నారు సో కొంతమందిని అరెస్ట్ చేస్తున్నటువంటి అంశాన్ని కూడా చూస్తా ఉన్నాము సో ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ అయితే ఒకటే కనిపిస్తా ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే దాడి చేశారో గుడి పైన వారిని కఠిన చర్యలు విధించాలి వారిపైన వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అదే విధంగా పెద్దపల్లిలో భూదందాలు జోరుగా సాగుతా ఉన్నాయి ఆ భూదందాలకి చెక్ పెట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ స్థానికులు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తున్నాం అంటే పెద్దపల్లి గుడి సంఘటన ఏదైతే దాడి చేసిన సంఘటన ఉందో సో ఇప్పటి వరకు కూడా పెద్దపల్లి చౌరస్తా వద్ద భారీ ఎత్తున ధర్నా చేశారు దానికి సంబంధించిన కొంతమంది స్థానిక ప్రజలు ఉన్నారు వాళ్ళ వర్షం ఏంటి ఇప్పటిదాకా పోలీసులు కూడా రావడం జరిగింది సో యాక్షన్ తీసుకుంటాము గుడిపైన దాడి చేసిన వారిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము వాళ్ళని అదుపులోకి తీసుకుంటామని చెప్పారు మరి దానివల్ల వీళ్ళ ధర్నా విరమించుకున్నారు ఒకసారి వీళ్ళ అంశం కూడా ఒకసారి తెలుసుకుని చెప్పండి ఏం చెప్తారు ఏదైతే గుడి ఇష్యూ ఉందో సిఐ గారు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది హామీ మేము ఎందుకంటే ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు మేము చెప్పేది ఏంటంటే ఒకవేళ వాళ్ళు వాళ్ళ ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం సిఏ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మళ్ళీ మళ్ళీ ఒకవేళ వాళ్ళని వాళ్ళపై చర్య తీసుకోకపోతే ఇంతకు మించి ఇంతకు మళ్ళీ డబుల్ డబుల్ ధర చేస్తామని మేము చెప్పుకుంటున్నాము వాళ్ళపై చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు అతన్ని ఇప్పుడు హామీ ఇవ్వడం వల్ల అతనికి మేము కూడా కట్టుబడి ఉండి మేము విరమించుకున్నాం ఈ ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకోవాలని మళ్ళీ ఒకవేళ అలా జరగని ఎడల మళ్ళీ ఇంతకు ఇంతకు మించి మళ్ళీ ధర్నా చేయవలసి వస్తుంది వస్తుంది హెచ్చరిస్తారు అనుకోవచ్చు అంటే ఇప్పటివరకు విరమించుకుంటున్నాం ఇరవై నాలుగు గంటల తర్వాత మేము మరోసారి ఉద్యమం చేస్తాం అన్నట్టుగా మీరు చేస్తామన్నట్టుగా ఇది హెచ్చరిక అని కాదు ఎందుకంటే సిఐ వారు వాళ్ళు మాకు ఆయన హామీ ఇవ్వడం వల్ల అతని హామీకి మేము విలువ ఇచ్చి మేము మేము గౌరవం కొద్ది రిక్వెస్ట్ గా మళ్ళీ ఒకసారి అడుగుతున్నాం గంటల చర్య నమ్మకం ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు సో మీరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేంత వరకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ పట్టించుకోలేదు ఎప్పుడైతే మీరు రోడ్డు పైకి వచ్చారో అప్పుడు మేము హామీ ఇస్తున్నాం చర్యలు తీసుకుంటాం అంటున్నారు మరి ఏం చెప్తున్నారు అవునండి అది హామీ ఇస్తాడు హామీ ఇచ్చాడు కదా అతను మేము ఎందుకంటే మనస్ఫూర్తిగా ఎగ అతను అతను చర్య తీసుకుంటాడని మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది దాంతో